ఫుడ్ గిడ్డు మంచిగా పెట్టిరా?
ఫుడ్ మొత్తం చికెన్ మందు ఫుల్ ఎంజాయ్ ఫుల్ ఎంజాయ్ చేసినాం.
వేసిరా? మందు వేసినాక నువ్వు రూమ్లో తీసుకొని అంట ఉప్పల్ వాళ్ళని. మందు వేసినాక నువ్వు రూమ్లో తీసుకొని అంట ఉప్పల్ వాళ్ళు.
ఎంజాయ్ చేసినాం.
రే, ఈ పాపం నేను చూడలేను, నేను చచ్చిపోతా.
ఇక ఉప్పల్ బాలు మీద ఎంజాయ్ చేసినాం.
రూమ్లో వీడియో వీడియో లీక్ అయిందంట.
ఫుల్ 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 ఎంజాయ్ చేసినాం. ఇక ఏదైనా లీక్ కానీ ఎంజాయ్ చేసుకున్నాం, మంచిగా తిన్నాం, తాగినాం.
ఎంతసేపు చేసారు? మళ్ళీ అప్పుడన్నా తెలియలే అని కాడమ్మో కానీ మళ్ళీ అప్పుడన్నా తెలియలే అని కాడమ్మో కానీ.
ఏటి ఏటి
హలో గైస్, అందరికీ నమస్తే. తెలుసు కదా మనోని medipalli star అంటే మామూలుగా ఉండదు ఇంటర్వ్యూ. ఇలా చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చిన ఒక ఆనిముత్యాన్ని, ఇన్స్టాగ్రామ్ ఆనిముత్యాన్ని
Hero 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 hero.
అంటే రేణుని చేసిన అనమాట. రేణు బాగా క్లిక్ అయింది, మీకు తెలుసు కదా. మన medipalli star కూడా మంచిగా చేస్తారు వీడియోలు, కామెంట్లు పెడతారంట. ఆ కామెంట్ల మీద కూడా నేను అడుగుతా. అయితే ఇప్పుడు ఒకటి కా ఇప్పుడు ఇంటర్వ్యూ చేసే ముందు medipalli స్టార్ను ఒక చిన్న చిన్న క్వశ్చన్లు అడుగుదాం, ఏం చెప్తాడో చూద్దాం. నమస్తేనా, ఎట్లా బాగున్నా?
నమస్తే, బాగున్నా.
ఎక్కడెక్కడ ఏంది బిగ్ బాస్ ఎయిట్ ఏమైనా అంట
బిగ్ బాస్ ఎయిట్ ఒక చిన్న ప్రోగ్రామ్ ఉండే, పోయినా
పోయినావా?
పోయినా
అందులో ఎవరెవరు వచ్చారు అమ్మాయిలు?
ఇక అందరూ ఉప్పల్ బాలు, కత్తెర పాప, నటనం స్టార్, ఉషారాణి.
కతర్ పాపను వేసుకున్నా కతర్ పాపను వేసుకున్నా
ఇక కత్తెర పాప వేసుకుందామంటే అదే అంటే మామూలుగా షూట్ షూట్ మటుకు ఎంజాయ్ ఎంజాయ్ చేసినాం.
నవ్వుతా ఏ నవీనా అంటే వేసుకున్నట్టే వేసుకున్నా, మామూలుగా వేసుకున్నావు వేసుకున్నావు షూట్లో వేసుకున్నావు బెటర్లే అంటే షూట్లో వేసుకున్నావు అంట, మామూలు అయితే వేసుకోలేదంట.
అట్లా వేసుకుని ఏం లేదు కానీ మామూలుగా ఎంజాయ్ చేసినాం. డ్యాన్స్ గేమ్స్.
ఇంకా ఇంకెవరెవరు ఉన్నారు? హుషారాని,
ఉషారాణి, మళ్ళీ వైజాగ్ సత్య, బషీర్ మాస్టర్ మా టీమ్ లీడర్, లోకల్ పిల్ల, ఇక అందరం ఎంజాయ్ చేసినాం.
లోకల్ పిల్ల. ఎంజాయ్ అంటే ఏ ఎంజాయ్
ఎంజాయ్ అంటే ఇక ప్రోగ్రామ్ మటుకు మంచిగా ఎంజాయ్ చేసినాం. స్విమ్మింగ్ పూల్ అది ఇది కొంచెం ఇక ఇక వేసుకుని అంటే ఈత కొడతాం కదా, ఇక అదే ఈత అంటే ఇక అది ఇక చూస్తారు కదా పబ్లిక్, చూసినప్పుడు మీకు ఎంజాయ్మెంట్ వస్తుంటుంది అట్లా.
వేసుకున్నా స్విమ్మింగ్ పూల్ ఎవరైనా అంటే అదే ఈత. చూసారా గైస్, మీరు కామెంట్ చేయండి ఇంకా ఏ ఈతను. అయితే వాళ్ళ medipalli star ఏంటంటే బిగ్ బాస్ ఎయిట్ కోవడం మనకు ఒక ఏంటంటే ఇక చెప్పలేంది అది. Medipalli star Bigg Boss eight పోయిందంటే అలా మనం అందరం ఆనందించి బాగా సంతోషపడాల్సిందే.
ఇక బషీర్ మాస్టర్ మాకు చిన్న ఒక అవకాశం ఇచ్చిండు, medipalli స్టార్ని గుర్తించి మనకు ఒక అవకాశం ఇచ్చినట్టే ఆడికే సంతోషం.
అయితే ఇప్పుడు బిగ్ బాస్ ఎయిటీలోకి పోయినాక నీకేమన్నా ఛాన్సులు వచ్చినాయి?
ఇక ఛాన్సులు అంటే ఇక వస్తున్నాయి ఇప్పటి ఇప్పటి నుంచి.
అంటే ఇప్పుడు అందులో అమ్మాయిలతో ఎవరు ఏమేమి చేసినావు నువ్వు బిగ్ బాస్ ఎయిట్లో?
ఏం లే, ఇప్పుడు కత్తెర పాపతోటి ఉషారాణితోటి ఒక డ్యాన్స్ చేసిన, మళ్ళీ లోకల్ పిల్లతోటి మామూలు ఒక డైలాగ్ గుర్తించిన.
అయితే కొంతమంది అంటున్నారు నువ్వు పోయి కతర్ పాపను పైన పడతాడ పట్టుకున్నావు అంట, వీడియోలు పోయి కతర్ పాపను పైన పడతాడ పట్టుకున్నావు
ఏ
మంచి మాటలు మాట్లాడవరా జఫానా జఫడా.
అంట, వీడియోలు వైరల్ అయినంట.
ఏ అట్లేం లేదు, వైరల్ అయిందంటే మామూలు అది షూట్ మటుకు మనం ఏదో చేసినాం, డ్యాన్స్ ఒకటి అంతే.
ఏ లేదు లేదు వీడియోలు వైరల్ అయినంట. అంటే ఇప్పుడు మొత్తానికి అయితే పట్టుకున్నావా లేదా?
ఏమో బర్త్డే విషెస్ ఉంటే బర్త్డే విషెస్ ఉంటే జర కొంచెం విషెస్ చెప్పినాం అంతే.
అలా బాబు నేను డాడీ అని పిలిచిండా బాబాయ్ అని పిలిచిండా?
ఏ
అలా బాబు నేను డాడీ అని పిలిచిండా బాబాయ్ అని పిలిచిండా?
ఏ మన అట్లా ఏం లే.
ఏ అట్లా అట్లా కాదన్నా, పిలుస్తాడు కదా ఏదన్నా ఒకటి.
ఏ చిన్నపిల్ల కదా, ఏ అంకుల్ అనే పిలిచిండు.
అంకుల్ అని పిలిచిండా?
అంకుల్ అని ఇప్పుడు ఇప్పుడే మాటలు వస్తున్నాయి కదా, అంకుల్ అన్నాడు.
డాడీ అని పిలవలేదా? అంటే డాడీ అని తెలియదా?
డాడీగా మనకి సంబంధం గుంటి నాగరాజు అనొచ్చు,
గుంటి నాగరాజు అంటావా?
గుంటి నాగరాజుకి డాడీ కావచ్చు, మనకైతే అంకుల్ అన్నది అంతే.
అలా హుషారని
హుషారని మంచిగా మంచి మనిషి, జర మంచిగా ఆ, మంచి ఆ, మొన్న మొన్న పరిచయం అయింది.
మంచి మనిషి హుషారని.
ఇక ఆమె నంబర్ నా దగ్గర ఉంది, నా నంబర్ ఆమె దగ్గర ఉంది. ఇక ఫ్రెండ్స్ అయినాం. ఇక
మరి లోకల్ లోకల్ పిల్ల.
ఇక లోకల్ పిల్ల అనేది ఇక మామూలుగా మాట్లాడినాం. ఇక అంతే. ఏది medipalli star అది అంటే ఇక ఆమె ఒక జోక్ వేసింది, నేను ఒక డైలాగ్.
సో గైస్ చూసిరు కదా, కత్తర్ పాపనైతే ఇక ఏడబడతాడో పట్టుకున్నాడంట. అలా బాబు కూడా అంకుల్ అని పిలిచిందంట. మరి డాడీ అని తెలియదా అట్లా అలా బాబుకి?
ఏ డాడీ మన
ఏ నువ్వే అన్నా, నీవు మర్చిపోయినట్టున్నాడు అన్న, చాలా రోజులు అయింది కదా.
ఏ ఏ ఇక వాళ్ళు పిలిస్తే పిలుచుకొని ఏం చేస్తాం.
అయితే ఇప్పుడు చాలామంది ఏమంటారు అంటే నీ కామెంట్లా అరే నువ్వు medipalli star అయిందిరా, నువ్వు ఒక ఎర్రి పువ్వు స్టారు, నువ్వు ఒక పిచ్చి పువ్వు స్టార్ అంటున్నారు.
ఉమ్, ఉమ్,
నువ్వు అంటే హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, ఇన్స్టాగ్రామ్ హీరో medipalli star అంటావు కదా, దాని వీడియోలకి నువ్వు కింద కామెంట్ చూసుకో ఒకసారి, నీకు చదువు వస్తుందా?
అవును అది వస్తుంది చదువు.
ఏమని పెడతారు అంటే నువ్వు medipalli star అయిందిరా, ఎర్రి పువ్వు స్టారు, పిచ్చి పువ్వు స్టారు, ఎడ్డి పువ్వు స్టారు అట్లా కొంతమంది కామెంట్ చేస్తున్నారు.
అరే మే ఉమ్, అరే మేడి medipalli స్టారే కామెంట్లు కాదురా భయ్, మంచి స్టార్ మంచిదే కానీ మీరు అట్లా పెట్టుకుంటున్నారు ఎందుకు? మీరు అట్లా బ్యాడ్ కామెంట్ పెడుతూనే నేను ఈ పొజిషన్కి వచ్చిన, అర్థమవుతుందా? మీరు ఎర్రిపు కానీ పెట్టుకోండి, ఏదైనా పెట్టుకోండి, మనమైతే medipalli star Instagram hero.
అరే రే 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 అరే చూడండి, అరే రే మేము మాట సరే మీకేరా, అరే మీరు కామెంట్స్ పెట్టడం వల్ల ట్రోల్ చేయాలన్నా మనోడు ఈ స్టేజ్కి వచ్చిందంట, ఇప్పటి నుంచి అయినా మానుకోరు.
ఉమ్,
అరే అంటే ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు మీమ్స్ వల్ల మీ కామెంట్స్ వల్ల అవతలోడు ఎదుగుతున్నాడని మీరు ఆడనే ఉంటున్నారు, అర్థమైందా?
ఉమ్.
ఇప్పుడు మనోని చూసి నేర్చుకోండి ఇక.
ఇప్పుడు మీరు పెట్టే బ్యాడ్ కామెంట్లతో నేను ఈ దాకా వచ్చిన. ఇట్లా చాలా ఇంటర్వ్యూలు వస్తున్నాయి, ఇంటర్వ్యూ మీద ఇంటర్వ్యూలు.
చూడండి ఇక.
ఇప్పుడు నాకు సెకండ్ టైం మళ్ళీ పిలిచిన ఇంటర్వ్యూ ఎందుకు?
అయితే ఇప్పుడు వాళ్ళ కామెంట్లు పెట్టాలంటావా?
ఈ కామెంట్లు పెట్టుకొని మనం పట్టించుకోము అవన్నీ.
పెట్టాలంట అయితే వాళ్ళ వల్ల ఫేమస్ అయినందుకు పెట్టమంటావు.
మన వీడియోలు మనం నడుస్తున్నామంటే వాళ్ళు నవ్వు, పది మంది నవ్వుకుంటే అదే చాలు మనకు సంతోషం. వాళ్ళు పెట్టుకొని ఏమైనా చేసుకొని మన
అయితే అయితే చాలా అదే ఈ కామెంట్లు కల్లా నీకు ఇప్పుడు కోపం రాలేదా?
ఇక కోపం అంటే ఎట్లా అంటే మనకి లైకులు ఏమో ముప్పై నలభై ఉంటాయి, కామెంట్లు ఏమో వెయ్యి. ఆ కామెంట్లతోటే మనం వైరల్ అయినాం.
మరి మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ వాళ్ళు ఈ కామెంట్లు చూసి ఎవరేమనలేదా?
ఇక చా చాలా మంది అన్నారు ఏమో ఏమన్నా ఇట్లా నీ కామెంట్లు పడితే ఏమనిపిస్తుంది అంటే, అరే నాకు లేని బాధ మీకెందుకు బాధపడుతున్నారు, నాకే లేదు బాధ, మీరెందుకు బాధపడుతున్నారు, మీరు బాధపడకండి.
మీ తమ్ముళ్ళు, మీ చిన్నాయన కొడుకులు? అంతే అంతే. అంటే ఇప్పుడు మీ ఇప్పుడు మీ రిలేషన్ కూడా ఏమనలేదా?
రిలేషన్ ఎవ్వడు ఏమన్నా అనుకో, నా దోస్తులు వాళ్ళ నా దోస్తు పిల్లలు గిట్ట ఉంటారు, చదువుకుంటారు టెన్త్ ఇంటర్, అంకుల్ ఇట్లా నీకు కామెంట్స్ వస్తున్నాయి ఏమనిపిస్తుంది అంటే నాకేమనిపిస్తలేదు రా భయ్, నేను చూడను నేను చదవను. ఎందుకంటే ఒక్కొక్క కామెంట్ రెండు కామెంట్ అంటే చదువుతా, ఎన్నో కామెంట్లు వస్తాయి, ఎన్నో చదువుతా చెప్పు.
అరే బాబు
కానీ నేను వీడియో చేసేస్తా కదా, డౌన్లోడ్ చేసేస్తా.
ఇప్పుడు వీడియోలు వీడియోలు చేసిన ఆయనకు ఆయనకు లేనిది మీకు ఎందుకు రా కడుపు నొప్పి?
ఉమ్.
ఆయనకు లేని బాధ మీకు ఎందుకు చెప్పండి?
నాకు ఏమనిపించదు.
ఆయనకేమనిపిస్తుంది అంట, మీరు ఎందుకు అనవసరంగా అడుగుతుర్రు?
ఉమ్. మీరు బాధపడకండి,
ఆయన మనసును మనసు ఏమంటారు కదా, మనసు ఆయన మనసు బాధ పెట్టినట్టు అస్సలు అడగకారు మీరు.
నేనే బాధపడతలే, మీరు బా మీరెందుకు బాధపడుతారు, మీరు బాధపడకండి.
ఆయన వీడియోలో ఆయన వేసుకుంటున్నాడు.
ఉమ్.
ఇప్పుడు లాస్ట్కి వచ్చేసి నేను ఒకటే క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పు.
ఓకే.
ఉప్పల్ బాలు ఎట్లా తెలుసు నీకు?
ఉమ్. ఈ ఉప్పల్ బాలు అంటే మనకి ఫస్ట్ నుంచి మామూలుగా జర పరిచయము. మన Bigg Boss YouTube Bigg Boss ఎయిట్లో ఇంకా చాలా పరిచయం అయిపోయి చాలా క్లోజ్ అయిపోయినాం ఇద్దరం.
అయితే ఇప్పుడు మొన్న నేను ఒక వీడియో చూసిన, కొడంగల్ శేఖర్ నువ్వు కలిసి వీడియోలు తీసిర్రు ఉప్పల్ బాల్ తోటి.
హ్మ్. అవు. హ్మ్.
అంటే ఉప్పల్ బాలకు నువ్వా కొడంగల్ శేఖరా?
ఈ ఉప్పల్ బాలుకి ఇప్పుడు మనమే ఇంతకుముందు కొడంగల్ శేఖర్ ఉండే, ఇప్పుడు నెక్స్ట్ మనమే.
ఇప్పుడు ఇప్పుడు నువ్వేనా?
ఇప్పుడు మనం వైరల్ ఉన్నాం కాబట్టి <chuckles> ఉప్పల్ బాలు మేము ఇద్దరం చాలా క్లోజ్ అయిపోయి దోస్తులు అయిపోయినాం.
ఓకే, ఒకసారి మింగిన కాదు, ఉప్పల్ బాలు ఆడనా మగనా?
ఈ ఉప్పల్ బాలు ఆడమోగ అంటే ఇక మనం అసలు చెప్పొద్దు, ఎందుకంటే అసలు ఏ స్విమ్మింగ్ పూల్ అంటే మామూలుగా చేసినాం ఎంజాయ్మెంట్ అంతే.
చూసింటావు కానా స్విమ్మింగ్ పూల్ ఆడిడ పట్టుకోలేవు అంటే ఆడిడ పట్టుకోలేవు స్విమ్మింగ్ పూల్.
ఇక ఉప్పల్ బాలు ఆడమోగ ఇక పబ్లిక్ చెప్పాలి, వీళ్ళు చెప్పుకోవాలి కామెంట్ బాక్స్లో.
గాయస్ మీరంటే కామెంట్ బాక్స్లో తీసుకోండి, మీరంటే కామెంట్ బాక్స్లో తీసుకోండి. ఇంకోటి దోశ అంటే ఎట్లా దోస్తు అంటే ఇట్లా పట్టుకొని దోశ అవుతాడా?
ఎందుకంటే నాకు నాకు దోస్త్ అయిన కాబట్టి నేను చెప్పొద్దు ఇసోటి. దోస్త్ అంటే ఇట్లా పరిచయం అయ్యండి. ఇప్పుడు మన big YouTube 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 big బాస్లో ఇంకా చాలా పరిచయం అయినాం, ఇద్దరం క్లోజ్ అయిపోయినాం.
ఇప్పుడు అన్న నాకు ఒకటి చెప్పానా, నువ్వు ఇప్పుడు ఆడనా మొగనా ఇంకేదన్నా?
ఉమ్. ఇక ఇంకేమంటే మనకి అది తెలియదు, చాలా మటుకు అయితే మొగోడే ఉప్పల్ బాలు.
సరే క్యా సరే అది పక్కకెట్టు, మొగోడు అంటున్నావు.
ఉమ్.
క్యారెక్టర్ పరంగా ఉప్పల్ బాలు మంచోడా?
మంచోడు మంచోడు.
మంచోడా ఏ రకంగా అంటే ఎట్లా ఎట్లా నిన్ను నిన్ను ఎట్లా రిసీవ్ చేసుకున్నాడు, ఎట్లా మాట్లాడి నీతో?
రిసీవ్డ్ అంటే అరే వీనితో ఎందుకు మాట్లాడి మేము దూరం పెడదాం అని అట్లా ఏం లేదు, మంచిగా దగ్గర పిలుచుకొని medipalli star ఇప్పటి నుంచి డైలాగ్ కొట్టి మంచిగా ఫేమస్ అయ్యిండు medipalli star ఇట్లా ముందు ముందు ఒక అడుగు వేస్తుండు, ఇస్తుంటే మనం సపోర్ట్ చేయాలని చెప్పి ఉప్పల్ బాలు మనకు కొంచెం సపోర్ట్ ఇచ్చిండు. వేరే వేరే అయితే ఇయ్యరు అట్లా, ఎందుకంటే ఫ్రీ ఉంటాడు మనిషి, చూడనీకి అట్లా ఉంటాడు కానీ చాలా ఫ్రీగా ఉంటాడు ఉప్పల్ బాలు.
అట్లా అట్లా ఇక నీ అందులో మంచిగా మీరు ఫుడ్ గిడ్డు మంచిగా పెట్టిరా?
ఫుడ్ మొత్తం చికెన్ మందు ఫుల్ ఎంజాయ్ ఫుల్ ఎంజాయ్ చేసినాం.
వేసిరా? మందు వేసినాక నువ్వు రూమ్లో తీసుకొని అంట ఉప్పల్ వాళ్ళని రూమ్లో video video leak అయిందంట.
ఇక ఉప్పల్ బాలు మేము ఇద్దరు ఎంజాయ్ చేసినాం, full full ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇక ఏ ఏదైనా లీగ్ కానీ ఎంజాయ్ చేసుకున్నాం, మంచిగా తిన్నాం తాగినాం.
ఎంతసేపు చేసారు? మళ్ళీ అప్పుడన్నా తెలియలేదా నీకు ఆడమో కానీ?
ఏంటి ఇక ఆడమోగ అంటే ఇక ఇక అసలు చెప్పొద్దు మనం, <chuckles> ఇది పబ్లికే చెప్పాలి ఇప్పుడు కామెంట్లో.
అంటే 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 దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది తెలుసా, మనోనికి అంతా తెలుసు కాబట్టి చెప్తలేడు. సరే వైజాగ్ సత్య,
ఇక వైజాగ్ సత్యం ఏంటంటే ఆయన డైలాగ్ ఆయనకి ఒక జమున ఒక రమప్రభ అని ఆయన డైలాగ్ ఆయన కొట్టుకుంటాడు ఇక.
అదే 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 అంటే మంచోడని క్యారెక్టర్ పరంగా.
మంచోడు క్యారెక్టర్గా
ఇంకొకరిని అడుగుతా, చెప్తావా?
చెప్తా.
కొడంగల్ శేఖర్
యువశేఖర్ కొడంగల్ ఆయన స్టైల్ ఆయనది,
అంటే నీకు సపోర్ట్ చేసిండా అంత? ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లా అంటుంటాడు అంటే నేను నాకు ఫాలోవర్స్ ఉన్నారా భయ్ మీకు అది ఇది అంటాడు కదా.
సపోర్ట్ సపోర్ట్ చేసింది యువశేఖర్. ఇప్పుడు యూ యువశేఖర్ కొడంగల్ నటనం స్టార్ వేరే వాళ్ళకి సపోర్ట్ ఇస్తాడో ఇయ్యడో తెలియదు, నాకైతే చాలా మంచిగా చూసుకోండు, చాలా మంచిగా కూర్చోబెట్టుకుని మంచిగా మాట్లాడిండు, మంచిగా మనకి కొంచెం అట్లా చేయి ఇట్లా చేయని ఇట్లా చెప్పింది.
వాడే ఒక ఎర్రిపు వాడు మళ్ళీ బా వద్దు. చూసిరా గాయస్, ఎర్రి పాపలు ఎర్రి పాపలు ఇంకేమన్నా నాకైతే అర్థమవుతలేదు. ఆయన ఈయనకు సపోర్ట్ చేసిండంట.
ఈ ఎరుపు గిరుపు కూడా మనకైతే మంచి మర్యాద ఇచ్చిండు నటనం స్టార్.
ఓకే. ఇంకొకరిని అడుగుతా, లక్కీ స్టార్
లక్కీ స్టార్ అంటే వీడు కదా ఇప్పుడు లక్కీ స్టార్ అంటే లక్ష్మి లోకల్ పిల్ల.
లక్ష్మి లోకల్ పిల్ల.
ఇక ఆమె పర్వాలేదు, నాకు మొన్న మొన్న పరిచయం అయింది. ఇక ఆమె గిట్ట నేను medipalli star అంటే కొంచెం నా ఐడి చూసింది, అది చూసి ఓకే అని మంచిగా మాట్లాడింది. జర నా మీద గిట్ల రెండు జోకులు వేసి పంచులు వేసింది, మంచిగానే మాట్లాడుకుని ఎంజాయ్ చేసుకున్నాం.
ఇక మరి లాస్ట్కి వచ్చేస్తే అందరితోటి కలిసి వీడియోలు తీసినావు, నీకు ఎంత అమౌంట్ ఇచ్చారు మరి బషీర్ మాస్టర్ గారు?
వీడియోలు తీసినాము. ఇక బషీర్ మాస్టర్ ఇంకొకటి షూట్ ఉందంట, అది గోవాలో పదిహేను రోజులు ఏదో ఇంకోటి పదిహేను రోజులు ఏదో ఇంకేదో షూట్ ఉందంట, ఇస్తాను మన ఖర్చులకైతే అయితే ఇస్తుండు, కొంచెం ఖర్చులకి ఇచ్చింది బషీర్ మాస్టర్.
బషీర్ మాస్టర్ అన్న అన్న గురించి ఒక మాట లేదు,
ఇప్పుడు బషీర్ మాస్టర్ అన్న ఏంటంటే మనకి ఎక్కడో ఉన్నోడిని medipalli star నాకు ఫాలోవర్స్ లేకపోయినా నాకు గుర్తించుకొని నాకు ఒక షోలా ఒక అవకాశం ఇచ్చిండు. Thank you Basheer master.
అది ఒకటి గుర్తుంటే చాలు, అంతే మనసులో గుర్తుంటే చాలు.
ఎందుకంటే నాకు గుర్తుపట్టి గుర్తుపట్టి నాకు ఒక అవకాశం ఇచ్చిండు, అంత పెద్దవాళ్ళతో నాకు ఇట్లా తీసుకోండు
అదే అదే. అయితే ఇప్పుడు నువ్వు బిగ్ బాస్ ఎయిట్లోకి పోయినావు, మీరు ఒక షో చేసి అందులోకి నువ్వు పోయినావు.
పోయినా.
ఆ బిగ్ బాస్ ఎయిట్ చేసినప్పటి నుంచి ఇంకా నీకు బ్యాడ్ కామెంట్స్ ఎక్కువ అయినాయి.
అవు
నువ్వు ఆ కామెంట్స్ ఒకసారి నీకు కామెంట్స్ రూపంలో చెప్పు, నీకు ఒక్కొక్కటి అడుగు నా కామెంట్స్.
చెప్పండి, అట్లేం లే, అడుగు అడుగు అట్లేం లే మనకి.
నువ్వు ఒక వీడియోలో బిందె నెత్తిన పెట్టుకొని చేసినావు కదా, ఎందుకు చేసినావు అట్లా?
ఆ వీడియో ఇట్లా వైరల్ అయింది అంటే అందరూ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క డ్యాన్స్ ఆడుతున్నారు, మనకి ఇట్లా ఒక్కొక్క వెరైటీ చేయాలి కమలాసన్ లేకనే.
ఎందుకు చేసినావు అన్నా ఒకటి చెప్తా నేను, నువ్వు సీరియస్ కాకు, నీ కోపం వస్తుందా ఇప్పుడు ఎట్లా అంటున్నా, ఒక అమ్మాయి నెత్తిన బిందె పెట్టుకుంటే అది వేరే ఉంటుంది, అబ్బాయి నెత్తిన ఎట్లా పెట్టుకుంటారు బిందె?
నెత్తిలంటే తేడా అని కాదు కానీ మనం ఇట్లా చేయాలి, ఆ బిందె పడుతుంది పడకూడదు ఒక స్టెప్ వేయాలని ఒక ఆలోచనతో వచ్చిన ఫేమస్ గురించి అంటే వైరల్ అవుతుంది వీడియో కాదని చెప్పి.
తేడాగానే నువ్వు నువ్వు కూడా మరి ఎట్లా చేస్తావు అంటే ఫేమస్ కోసం అంటే దొంగపుక్కు బిడ్డలే మీరు ఫేమస్ కోసం లంగా జాకెట్లు కూడా వేసుకున్నట్టున్నారు, మరి ఇంకెట్లా నా నువ్వు చెప్పేది?
అంటే ఏ అవి ఆ బిందె ఏంటంటే కమలాసను హీరో కమలాసను ఎన్నో నటించుడు, మనం ఇటు ఇసోటి నటించలేమని ఒక బిందె పెట్టుకొని చేసిన వైరల్ అయింది. ఆల్రెడీ ఇంకోటి బోనం గిట్లా చేసిన అది ఇట్లా వన్ మిలియన్కి వస్తుంది వీడియో.
ఒక డైలాగ్ చెప్పానా medipalli star గురించి?
నమస్తే దోస్తులు, తెలుసుగా నేను మీ medipalli star. ఇన్స్టా ఇన్స్టాగ్రామ్కి వస్తే తగ్గేది నా మొట్టలకి రేడికి అయితే ఆడికి ఒకటి ఇచ్చి రెండు సార్లు స్పాట్ అవుట్ అవుతుంది. నన్నైతే అనవద్దు ఏమైతే ఉంటా మరి.
కాదు మరి ఇన్స్టాగ్రామ్లో ఇట్లా అమ్మాయిలు దరిద్రమైన వీడియోలు చేస్తారు, నీకేం అనిపిస్తలేదా ఒక మాట?
ఇప్పుడు ఎట్లా అంటే ఆడోళ్ళే అంత చేస్తున్నారు వీడియోలు సిగ్గు శరం లేకుండా, ఇక మనకెందుకు ముందు సిగ్గు శరం, బ్యాడ్ కామెంట్ వానికే లేదు సిగ్గు పెట్. ఇప్పుడు నేనైనా మామూలుగా ఒక వీడియో చేస్తా, వాడు కామెంట్ ఘోరంగా పెడుతుండు, మనం వాళ్ళ చుట్టాలు చూడరు కామెంట్, ఆడు చదువుకునే అది కామెంట్ పెట్టాను నీకు చదివించేది.
ఇప్పుడు నీకు నీకు ఇప్పుడు అందులో
ఇప్పుడు నేనంటే చదువుకోలే, నా చదువుల మొట్ట వాని చదువులు ఏమైనా చదువులు వస్తుంది, ఆ పెట్టడానికైనా సిగ్గు శరం ఉండాలి. ఇక వానికి లేదు నాకెందుకు చెప్పు.
అంతే అంటావా?